Welcome to TV15 news. Kotavuratla మండలం కైలాసపట్నం శివారు ప్రాంతంలోని ఆదివారం బాణసంచా తయారు కేంద్రంలో జరిగిన ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం చెక్కులను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత బుధవారం పంపిణీ చేశారు. కైలాసపట్నంలో పాప, వేణుబాబు, గోవింద 3 కుటుంబాలకు, రాజుపేటలో ఉన్న రామలక్ష్మి కుటుంబానికి, చౌడువాడలో బాబురావు కుటుంబానికి 15 లక్షల రూపాయల చొప్పున మొత్తం 5 కుటుంబాలకు చెక్కులు అందజేశారు. అలాగే ప్రమాదంలో గాయపడిన వారికి ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయలు, ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి 50,000 రూపాయల చొప్పున అందజేస్తామని హోంమంత్రి అనిత తెలిపారు. కుటుంబంలోని చదువుకున్న పిల్లలకు ప్రభుత్వం చదివిస్తుందని హోంమంత్రి అనిత అన్నారు. ఈ నేపథ్యంలో కైలాసపట్నం గ్రామంలో హోంమంత్రి పర్యటన సందర్భంగా డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్ తో తనిఖీలు చేపట్టారు. పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
పార్వతి అంటే 5-6 సంవత్సరాల నుంచి అక్కడే చేస్తాను.
ఏంటి అలా వెనక రమ్మనండి.
దురదృష్టం తల్లి, మరి ఆ రోజు అలా జరగడం చాలా దురదృష్టం. అందుకే గవర్నమెంట్ కూడా వెంటనే స్పందించింది. మరి మీ అమ్మని అయితే తిరిగి తీసుకురాలేం, కానీ గవర్నమెంట్ నుంచి chandrababu నాయుడు గారు పంపించిన 15 లక్షల రూపాయలు చెక్ ఈరోజు గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాను. సార్ ఎలా భారీ విస్ఫోటనం మనందరికీ కూడా తెలిసింది. ఆ దురదృష్టకర సంఘటనలో సుమారుగా 8 మంది అక్కడ ప్రాణాలు కోల్పోవటం, అదేవిధంగా ఒక 8 మంది ఈ రోజుకి కూడా హాస్పిటలైజ్డ్ అవ్వడం కూడా మనందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన తర్వాత ఇమీడియట్గా గౌరవ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా గౌరవ lokesh గారు అందరూ కూడా ఇమీడియట్గా స్పందించి ఆ రోజు ఇక్కడ అన్ని సహాయక చర్య కార్యక్రమాల్లోనూ కూడా ఎన్డీఏ కార్యకర్తలందరినీ కూడా ఇన్వాల్వ్ అవ్వమని మా అందరికీ ఆదేశించడం, అదేవిధంగా ఇమీడియట్గా నేను, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, డిఐజీ గారు అందరూ కూడా స్పాట్కి వచ్చి ఇక్కడ ఎటువంటి అంటే ఇంకా ఫర్దర్గా ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడం ఒక బాధ్యత అయితే, ఇక్కడ ఉన్న క్షతగాత్రులందరినీ ఇమీడియట్గా హాస్పిటల్స్కి ఇక్కడ నుంచి ఇటు వైజాగ్కి కూడా చేరవేయడం అన్నది కూడా మీ అందరూ కూడా చూశారు. ఆ రోజు అనౌన్స్ చేసినట్టుగా 15 లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత, లీగల్ హైస్ తెలుసుకున్న తర్వాత ఈరోజు గవర్నమెంట్ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా 15 లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు అనౌన్స్ చేయడం మీ అందరికీ కూడా తెలుసు. చనిపోయిన కుటుంబాలకి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి మేమే వెళ్ళి ఆ 15 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని కూడా అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం. ఒక కుటుంబం దగ్గరికి వెళ్తే వాళ్ళ అబ్బాయి మహేష్ చదువుకుంటానని చెప్పి బాధపడ్డాడు. చదువుకునే పరిస్థితి లేదు అంటే ఆ చదువు బాధ్యతలు కూడా ఈరోజు మేమే తీసుకునేటట్టుగా, మేము కూడా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక అబ్బాయి బాల్సాయి అబ్బాయి కూడా చదువుకుంటుంటే ఇక్కడ క్లియర్గా హౌస్ కూడా లేదు అనేసరికి ఆర్డీఓ గారికి చెప్పి హౌసింగ్ కూడా స్కీమ్ కూడా ఏర్పాటు చేసి ఆ కుటుంబాలను అన్ని విధాలుగా కూడా మేము ఆదుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు చెక్ కూడా తీసుకెళ్ళి ఇస్తాం. వీటితో పాటు మనకి ప్రధానమంత్రి గారి దగ్గర సహాయ నిధి నుంచి కూడా ఒక 2 లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి కూడా ఇంకో 50,000 రూపాయలు అక్కడి నుంచి కూడా వస్తుంది.